అభిషేకం పొందకపోవటానికి అవరోధాలు ఏంటి అన్నది ఒకటి ఉంది. ఇందాక చెబుతానన్న దానికి మొదటి విషయం ఇందాకనే చెప్పా, బూడిదే, దరిద్ర క్రియలు, మారు మనసు పొందకపోవటం. ఇప్పుడు అడుగులు జారినా తడబడినా తిరిగి దిద్దుకొని మారు మనసు పొందాలి. అర్థమైందా? ఫ్రెష్ అయ్యి మళ్ళీ రావాలి దేవుని ముందుకి. తేడా పడ్డానయ్యా, తను క్షమించు, ఇంకోసారి జరగదు, నాకు బలాన్ని ఇవ్వమని రావాలి దేవుని ముందుకి. వచ్చేటప్పుడు ఆ ఒత్తికున్న బూడిదే కట్ చేసి రావాలి, మళ్ళీ ఫ్రెష్గా నూతన పరుచుకొని రావాలి దేవుని ముందుకి. ఆ బూడిద అక్కడే పెట్టి, ప్రభువా నేను ఏం మార్చుకోను కానీ ఈ విషయాల్లో ఏం మారు మనసు పొందను కానీ అభిషేకించు, అభిషేకించు, కుమరించు, దిమ్మరించు అంటే నీ బొంద నా బొంద కూడా ఏమి రాదు. స్తోత్రం. ఆయన అంటాడు, ఆ బూడిద సంగతి ఏందంటాడు. బూడిద ఎందుకు నీకెందుకు ఆ బూడిదతో, నువ్వు అభిషేకించు. తండ్రి తనను అడుగు వారికి ఎంతో నిశ్చయముగా తన పరిశుద్ధాత్మ ఇచ్చిన రాయబడి ఉందిగా, ఇవ్వు ఇవ్వు, ఏ సునాములు పరిశుద్ధాత్మ కుమ్మరించబడాలి. హల్లెలూయా. ఆయన అంటాడు, ఆ బూడి సంగతి ఏందంటాడు. బూడిద వ్యవహారం వద్దు. బూడిదంటే ఏంటి ఇంతకీ? దరిద్ర పనులు, దరిద్ర పనులు, రహస్య పాపాలు, ఆ మారు మనసు పొందని సంగతులు. ఆయన వాటి సంగతి ఏందంటాడు. అయ్యి అది అది అంతే ప్రభా, అదేంది అది మామూలు, అది క్యాజువల్ ప్రభా, నువ్వు కుమ్మరించాల్సిందే. ఒరే నిద్రమోహోడా, నేను ఎంత నూనె పోసినా ఆ బూడిద తీయకపోతే నీకు సరఫరా రాదురా పిచ్చోడా, ముందు అది కట్ చేయి అంటాడు. అది విషయం. నూనె సరఫరా అందునట్లు, దీపం ప్రజ్వలనంగా మండునట్లు అడ్డుపడే బూడిద మీ దోషములు మీకును ఆయనకును మధ్య అడ్డుగా వచ్చును. యెషయా గ్రంథము యాభై తొమ్మిది ఒకటి నుంచి. ఇప్పుడు ఏం చేయాలో? దోషములు దేవుడు తీసేస్తానన్నాడు. ఎప్పుడు తీసేస్తానన్నాడు? మనం ఒప్పుకున్నప్పుడు, వాటిని అసహించుకున్నప్పుడు, ఛీ నాకు వద్దు అది అని నువ్వు అన్నప్పుడు, శబ్బాష్ నా బిడ్డ రోషంగా ఛీ అంది, దా వదిలేసింది, హృదయంలో మారు మనసు పొందింది, రా తల్లి దారా దా నీకు శక్తిని ఇస్తాదామని అభిషేకిస్తాడు. కొంతమంది అట్ట కాదు, నా బూడిద ఎవరికి తెలియదులే అనుకుంటారు. నా బూడిద నాకే తెలుసు, నా బూడిద నాకే సొంతం, నా బూడిద రెండో మనిషికి తెలియదు, నా బూడిద ఎవరికి తెలియని బూడిదే అని అనుకుంటారు. దేవుడు అంటే నీ బూడిద ఎవడికి తెలియకపోవచ్చు, నాకు తెలుసు. నేను ఎంత అభిషేకం ఇచ్చినా నీ మీదికి రాకపోవడానికి కారణం ఆ బూడిదే, అది తీసే అంటాడు. సారీ my lord, అది తీసివేయబడదు. అంటే నేను ఇచ్చిన నూనె నీకు సరఫరా అందదట్టనే సావు అంటాడు. చేయగలిగింది ఏం లేదు. ఇప్పుడు ఏం చేయాలా? మారు మనసు పొందాలి. తప్పు చేయనోడు ఎవరు ఉండరండి. చిన్నయో పెద్దయో, తెలుసో తెలియకో, తెలివిలోనో తెలివి తక్కువయో తేడా పడతాడు. ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు పందిలాగా అందులోనే కొనసాగాలనుకుంటున్నావు, గొర్రెలాగా ఎదిరించుకోవాలనుకుంటున్నావు, ఏం చేయాలనుకుంటున్నావు అని అడుగుతాడు. నువ్వు గొర్రెవో పందివో తేల్చుకుంటాడు అక్కడే. ఇదొక్కటి వదిలే ప్రభా అంటే ఈ ఒరిజినల్ పందిరా ఇది అనుకుంటాడు. ఈ ఒక్క పాపమే కదా నాయన, ఇది ఎప్పుడన్నా ఒకసారిగా ప్రభా ఇదొక్కటి వదిలే తండ్రి అంటే ఇది పందే. ఎందుకంటే పాపం మీద అసహ్యం పుట్టట్లా. ఈ ఒక్కటి ఎంజాయ్ చేస్తానంటుందంటే ఇది పంది. గొర్రె అనుకో, నాకొద్దయ్యా, నాకొద్దు, తీసాయి, నాకు దాని మీద జయం కావాలి, నేను అసహించుకుంటా నా పాపాన్ని, నాకు జయం కావాలి, నాకు పరిశుద్ధ జీవితమే కావాలి, నీతి ప్రవర్తనే కావాలి, నీతిమంతుని రక్తంతో నేను కడగబడ్డాను, నీతిమంతుని సంతతిగా పిలువబడ్డాను, నీతి ఫలమే నేను ఫలించాలి, చెడుతనం నాకు ఇష్టం లేదు, నాకొద్దు, నాకొద్దు, నేను నీ సంబంధిని, నేను అసహించుకుంటున్నాను పాపాన్ని అంటే అప్పుడు ఆ బూడిద పోయిద్ది, ఆ బూడిద పోయిద్ది. నువ్వు ఒప్పుకోపోతే అర్థమేంటో తెలుసా? దేవుడు ఆ బూడిదను తుంచేపోయినా నువ్వు కాపాడినట్టు అనమాట. ప్రభా నీ పని ఏంది? నూనె పోయటం. బూడితో నీకెందుకు ప్రభా? అది నేనేదో కథ ఏదో ఉంచుకున్నాను కత్తి బూడిద, ఎప్పుడన్నా ఒకసారి ఏ బూడిద. కొంతమంది అడ్డుపడతారు బూడిదకి. ఆయన అంటాడు, నువ్వు నిజంగా నా సంబంధివేనా? రోషం లేదా? పాపం విషయంలో రోషం లేదా? నా రక్తమే నీలో పనిచేస్తుందా? నా రక్తం పాపంతో రాజీ పడిందా? పోరాడిందా? పోరాడింది. మరి పోరాడితే వారం వారం నా శరీర రక్తాల్లో చేయేస్తా, నువ్వు పోరాటం విరమించుకొని బూడిదని ప్రేమిస్తున్నావు, దౌర్భాగ్యుడా దౌర్భాగ్యుడా అంటాడు. అసహించుకొని మనం ఆయన ముందుకెళ్తే ఆ బంగారు కత్తెరతో ఆయనే దాన్ని శుభ్రపరిచి ఒత్తిని సరిచేసి క్రొత్త తైలముతో నింపి మళ్ళా వెలిగిస్తాడు. ఇక మండమంటాడు.